ప్రపంచంలో ఎక్కడ లేని వినాయక స్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని దక్షిణ కోన కన్యాకుమారి చేరువలో కేరళాపూర్ అనే గ్రామంలో ఉంది. కేరళాపురం ముఖ్యంగా పురాతన శివాలయాలకు ప్రసిద్ధి చెందినది. కేరళాపురంలో చూడడానికి ఎన్నో చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి. కేరళాపురంలో శివాలయాలతో పాటు పురాతన వినాయక స్వామి ఆలయం కూడా ఉంది. ఈ ఆలయాన్ని శ్రీ మహదేవర్ అతిశయ వినాయగర్ ఆలయంగా కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో ప్రధాన దేవుడు మూల విరాట్ వినాయక స్వామి. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే 6 నెలలకు ఒకసారి వినాయక స్వామి రంగులు మారుతూ ఉంటాడు. అంటే మార్చి నుంచి ఆగస్టు వరకు ఉత్తరాయణ కాలంలో నల్లని రంగులోను, ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు దక్షిణాయన కాలంలో తెల్లని రంగులో ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఈ ఆలయంలో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అది ఏమిటంటే ఈ ఆలయంలో ఒక బావి ఉంది. ఆ బావిలో నీరు వినాయక స్వామి తెల్లగా ఉంటే నీరు నల్లగాను, వినాయక స్వామి నల్లని రంగులో ఉంటే బావిలో నీరు తెల్ల రంగులోను నీళ్లు మారుతూ ఉంటాయి. అంతేకాకుండా గుడి ఆవరణంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టు యొక్క ప్రత్యేకత ఏమిటంటే దక్షిణాయన కాలంలో ఆకులు రాలడం, ఉత్తరాయణ కాలంలో ఆకులు చిగురించడం ఈ మర్రి చెట్టు యొక్క ప్రత్యేకత. ఈ ఆలయం నిర్మించిన చోట మొదట శివాలయం ఉండేది. అందుకనే ఈ ఆలయాన్ని శ్రీ మహదేవర్ అతిశయ వినాయకర్ ఆలయం అని అంటారు. ఈ ఆలయ గోడల మీద పురాతనమైన వర్ణ చిత్రాలు చూపరులను ఎంతో ఆకట్టుకుంటాయి. ఈ వినాయక స్వామి ఆలయంలో ఉదయం సాయంత్రం పూట అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయంలో వినాయక స్వామికి కొబ్బరికాయ, బియ్యం మూటలు ఇస్తే వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఈ ఆలయం యొక్క పూర్వ చరిత్ర చూసుకుంటే కేరళాపురం రాజు తీర్థయాత్రల కోసమని రామేశ్వరం వెళతాడు. అక్కడ సముద్రంలో స్నానం చేస్తుండగా కెరటాలతో తడుస్తున్న ఒక వినాయక స్వామి దర్శనమిస్తాడు. ఆ రాజుగారు ఆ వినాయక స్వామి విగ్రహాన్ని రామేశ్వరం రాజుగారికి ఇవ్వబోతే ఆ రాజే కేరళాపురం రాజుకు ఇస్తూ దానికి తోడుగా పచ్చ గణపతిని కూడా ఇస్తాడు. కేరళాపురం రాజు ఆ రెండు విగ్రహాలను తీసుకెళ్లి వాళ్ళ రాజ్యంలో ప్రతిష్ఠిస్తాడు. అయితే తుష్కరుల దాడిలో పచ్చ గణపతి దొంగలించబడగా ఇప్పుడున్న విగ్రహం మాత్రమే ఇప్పుడు మనకు దర్శనమిస్తుంది. ఓం గణేశాయ నమః.